ఏలూరు జిల్లాలో కోటి యాభై లక్షలతో నిర్మిస్తున్న పాలకొల్లు అచంట ఆర్అండ్బి రహదారి నిర్మాణ పనులకు మంత్రి నిమ్మల రామానాయుడు శంకుస్థాపన చేశారు. గత ఐదేళ్లు వైసీపీ పాలనలో రోడ్లు గుంతలుగా మారి ప్రమాదాలతో పాటు ప్రాణాలు సైతం కోల్పోయారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రహదారులకు అధిక ప్రాధాన్యతనిచ్చి రూపురేఖలను మారుస్తుందని మంత్రి తెలిపారు.
మన కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చూశారు, ఈవేళ ఈ సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు పాలకొల్లు ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి ఏదైతే ఇక పెనుమదం ఎంట్రన్స్ వరకు కూడా కోటి యాభై లక్షల రూపాయలతోటి ఆర్అండ్బి రోడ్డుకి ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే గతంలో మీ అందరికీ తెలుసు, ఇక్కడ పెద్ద పెద్ద గుంతలు ఉన్నటువంటి పరిస్థితి, ఎంతో మంది మోటార్ సైకిళ్ళ మీద పడి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కాళ్ళు చేతులు ఎరగొట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, పురిటి నొప్పులతో హాస్పిటల్కి వెళ్ళే లోపుగానే ఇక్కడ డెలివరీ అయిపోయేటువంటి విధంగా అటువంటి పెద్ద పెద్ద గోతులు మన కళ్ళెదర ఈ ఫైర్ స్టేషన్ నుంచి ఈ యొక్క పెనుమదం ఎంట్రన్స్ రోడ్డు వరకు కూడా కనపడేది. అటువంటి దుస్థితిని గమనించి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత డైరెక్ట్ గా సీసీ రోడ్డు అంటే సిమెంట్ రోడ్డు నిర్మాణం చేసి ఇంకొక ముప్పై నలభై సంవత్సరాల వరకు కూడా రోడ్డు చెక్కు చెదరకుండా ఈరోజు కోటి యాభై లక్షలతోటి అంటే ఈ తొమ్మిదో వార్డు, పదో వార్డు, పదకొండో వార్డుకి సంబంధించి ముగ్గురికి ఉపయోగపడేటువంటి విధంగా పెనుమదం రోడ్డుకి లింక్ చేసేటువంటి విధంగా కోటి యాభై లక్షల రూపాయలతోటి ఈరోజు ఆ రోడ్డు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందనే విషయం.